పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. ప్రియ సహోదరి సహోదరులారా, నేడు సకల పునీతుల పండుగను కొనియాడుతున్నాం. ఈరోజు మనం ధ్యానం చేసుకునే సువిశేషము మత్తయి సువార్త ఐదో అధ్యాయము మొదటి వచనము నుండి పన్నెండవ వచనం వరకు. యేసు ఆ జనసమూహమును చూచి పర్వతమునెక్కి కూర్చుండెను. శిష్యులు ఆయన చుట్టూ చేరిరి. ఆయన వారికి ఉపదేశింప ఆరంభించెను. దీనాత్ములు ధన్యులు, దేవరాజ్యము వారిది. శోకార్తులు ధన్యులు, వారు ఓదార్పబడుదురు. వినమ్రులు ధన్యులు, వారు భూమికి వారసులగుదురు. నీతి నిమిత్తము ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు సంతృప్తి పరపబడుదురు. దయామయులు ధన్యులు, వారు దయను పొందుదురు. నిర్మల హృదయులు ధన్యులు, వారు దేవుని దర్శింతురు. శాంతి స్థాపకులు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడదురు. ధర్మార్థము హింసితులు ధన్యులు, దేవరాజ్యము వారిది. నా నిమిత్తము ప్రజలు మిమ్ము అవమానించినప్పుడు, హింసించినప్పుడు, నిందారోపణ గావించినప్పుడు మీరు ధన్యులు. మీకు ముందు వెలసిన ప్రవక్తలను సైతము ప్రజలు ఇట్లే హింసించిరి. పరలోకములో మీకు గొప్ప బహుమానము కలదు. కావున మీరు ఆనందపడుడు, మహానందపడుడు. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రతి సంవత్సరము నవంబర్ మొదటి తారీఖున తల్లి అయిన తిరుసభ సకల పునీతులను స్మరిస్తుంది. ఈ పండుగను నాలుగవ గ్రెగొరీ పాపు గారు ఎనిమిదవ శతాబ్దము నవంబర్ మొదటి తారీఖున ప్రకటించారు. ఆనాటి నుండి విశ్వవ్యాప్తముగా ఉన్న కథోలికలు ఈ పండుగను కొనియాడుతున్నారు. ఈ రోజున తిరుసభ చేత అధికారపూర్వకంగా ప్రకటించబడిన పునీతులు మరియు తిరుసభ దృష్టికి రాని పునీతులను కూడా ఈరోజు ప్రత్యేకంగా గుర్తు చేసుకుంటున్నాం. వారి యొక్క జీవితాలు మనందరికి కూడా ఆదర్శము. వారు ఈ భూలోకంలో జీవించినప్పుడు దైవ చిత్తాన్ని తెలుసుకుని జీవించారు. పవిత్రమైన జీవితాన్ని జీవించారు. నీతికి, న్యాయానికి, ధర్మానికి కట్టుబడి జీవించి ఉన్నారు. ఈ క్రమంలో వారు అనేక శ్రమలను, ఇబ్బందులను, ఇక్కట్లను ఎదుర్కొన్నారు. అయినా దేవుని మీద భారం వేసి వారు పవిత్రమైన జీవితాన్ని జీవించారు. ప్రియా సహోదరి సహోదరులారా, సకల పునీతులను స్మరించుకుంటున్న తరుణంలో మనందరం కూడా వారి వలె పవిత్రమైన జీవితాన్ని జీవించాలి. దైవ చిత్తాన్ని తెలుసుకుని జీవించటానికి ప్రయత్నం చేయాలి. ప్రియా మిత్రులారా, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగలిగిన సర్వేశ్వర ప్రభువా, ఈ రోజున సకల పునీతులను స్మరించుకుంటున్నాం. ఈ పునీతులు ఏ విధంగా అయితే దైవ చిత్తాన్ని తెలుసుకుని దైవచిత్త ప్రకారంగా జీవించారో, అదే విధముగా మేము కూడా ఈ భూలోకములో వారి వలె జీవించే భాగ్యాన్ని మాకు దయచేయండి. ఈ రోజున ఎవరెవరైతే ఈ వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయుచున్నారో అటువంటి వారందరిని కూడా ప్రత్యేకముగా దీవించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి, ఆమెన్.